ఈరోజు శ్రీ సత్యసాయి జిల్లా కదిరి టౌన్లో ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం సిపిఐ రాష్ట్ర పిలుపు మేరకు ఈరోజు నిరాదీక్ష దీక్ష కూర్చోవడం జరిగింది ప్రధానంగా ఏమంటే ఈరోజు మహాత్మా గాంధీ వర్ధంతి రోజున రాష్ట్ర వ్యాప్తంగా సామాజిక దీక్షలో ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘాలు జరుగుతున్నాయి ప్రధానంగా ఏమంటే ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం గ్రామీణ ఉపాధి పథకాన్ని నీరు గార్చే విధంగా కుట్రతో పనిచేస్తుంది రెండు వేల ఐదు సంవత్సరంలో ఉభయ కమ్యూనిస్టు పార్టీలో ఎంపీల ఆధ్వర్యంలో అప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో బండ్లపల్లి మండ నార్పల మండలం బండ్లపల్లి పంచాయతీలో అప్పుడు మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి గారు సోనియా గాంధీ గారు వచ్చి దేశవ్యాప్తంగా మన ఉమ్మడి జిల్లాలో ఆ బండ్లపల్లిలో ఆ రోజు లాంఛనంగా గ్రామీణ ఉపాధి పథకాన్ని ప్రారంభించారు గ్రామీణ ఉపాధి పథకం అంటే నిరుపేదలకు కూలీలకు ఒక హక్కుతో సమానం అలాంటి గ్రామీణ ఉపాధి పథకాన్ని ఈరోజు పేరు మార్చి చట్టాలు మార్చి ఈరోజు రామ్జీ అనే చట్ట పేరు మారుతున్నారు కాబట్టి గ్రామీణ ఉపాధి పథకంలో కేంద్ర ప్రభుత్వం అప్పుడున్నటువంటి కేంద్ర ప్రభుత్వం తొంభై శాతం భరిస్తుంటే రాష్ట్ర ప్రభుత్వం పది శాతం భరిస్తున్నా గ్రామీణ ఉపాధి పథకం నిధుల్లో ఇప్పుడు ఉపాధి పథకం నిధులు నిధులు దేశవ్యాప్తంగా రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం నల నలభై శాతం భరించాలి కేంద్ర ప్రభుత్వం అరవై శాతం భరించాలని చెప్పి ఒక సత్తం తీసుకొచ్చింది కాబట్టి దెబ్బ తినేది గ్రామీణ ఉపాధి కూలీలు తప్ప ఎవరు కాదని చెప్పి మేము తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ చట్టం ఇట్లే కొనసాగించిందనుకో రామ్జీ చట్టం గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు మళ్ళా పట్టణాలు కొలసపోయే పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టి గ్రామీణ ఉపాధి పథకాన్ని యథావిధంగా కొనసాగించాలి గ్రామీణ పథకంలో ఉన్నటువంటి చట్టాలను యథావిధిగా అట్లే కొనసాగించాలని చెప్పి ఈరోజు ఉభయ కమ్యూనిస్ట్ పార్టీలు అదేవిధంగా వ్యవసాయ కార్మిక సంఘాలు పలు డిమాండ్లు చేస్తుంది తక్షణమే దాన్ని ఉపసంహరించుకోవాలి లేదంటే ఇంకా పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా అనేక ఉద్యోగం చెప్పి మరొక్కసారి కేంద్ర ప్రభుత్వానికి మరొకసారి హెచ్చరిస్తున్నాం ఈరోజు సత్తాసాయి జిల్లా కదిరి ప్రాంతంలో మరి నందున దీక్ష చేయడం జరుగుతుంది ఉపాధి హామీ చట్టాలపైన కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం మరి ఒత్తిడి తేవడం జరుగుతుంది వాళ్ళకి న్యాయం జరగకపోతే మరి సిపిఐ వ్యవసాయ కార్మిక సంఘం మరి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని చెప్పి సిపిఐగా హెచ్చరిస్తా ఉన్నాం మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ ఉపాధి హామీ చట్టాన్ని యథావిధిగా కొనసాగించాలనేసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు సామూహ దీక్షలు చేపట్టడం జరిగింది ఈ సందర్భంగా భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ సిపిఐగా కూడా ఈరోజు వీళ్ళు చేస్తున్నటువంటి సామూహ సామూహిక దీక్షలకు మేము కూడా సంపూర్ణ మద్దతు తెలియడం జరుగుతుంది ఈ సందర్భంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము కేంద్ర ప్రభుత్వాన్ని మరియు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే కోరుతున్నాం ఏదైతే మహాత్మా గాంధీ ఉపాధి గ్రామీణ గ్రామీణ ఉపాధి చట్టం ఏదైతే ఉందో దాన్ని యధావిధగా కొనసాగించాలి మోడీ గారు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఏదో విధంగా కొత్త మార్పులు చేపట్టాలనే ఉద్దేశంతో ఉన్నటు వాటిని తీసేసి కొత్త వాటిని అదే పేర్లతో కూడా తీసుకురావడం చాలా బాధాకరమైన విషయం ఆయన వచ్చిన నాటి నుండి నేటి వరకు రైతులు మరియు కార్మికులకు అడ్డుదిడ్డంగా నల్ల చట్టాలను తీసుకొచ్చి అనేక విధాలుగా ఇబ్బందులు గుడి చేయడం కూడా చూస్తున్నాము ఈరోజు కొత్తగా ఏర్పడి కొత్తగా తీసుకొచ్చినటువంటి చట్టం ఏదైతే ఉందో వాటి పథకం ఏదైతే ఉందో దాన్ని రద్దు చేసి పూర్వం ఏ పేరుతో ఉన్నదో అదే పేరుని కొనసాగించాలనేసి ఈరోజు మేము భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ కూడా డిమాండ్ చేస్తున్నాం లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉపాధి కూలీలను కలుపుకొని పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు కూడా శ్రీకారం చూడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం